Hi viewers, good morning. Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మన స్టోరీ నేమ్ you are mine contract marriage part 14. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? దేవ్ చెప్పేదంతా విని షాక్తో నిలుచున్నవాడు కాస్త నేల మీద చతికిలబడి రెండు కళ్ళు ఇంకా పెద్దగా చేసి అయోమయంగా దేవ్ని చూస్తూ ఉంటాడు జాన్. జాన్ వింత ఎక్స్ప్రెషన్కి నవ్వుతూ చూస్తాడు Dev Babu. Dev, what are you talking రే? నువ్వు ఖుషి గొంతు పట్టుకొని బెదిరించావా? కానీ ఎందుకు? దానికన్నా నీ లవ్ మ్యాటర్ చెప్తే సరిపోతుంది కదా ఖుషీకి, ఎందుకు తనని అలా భయపెట్టావు అంటున్న జాన్ దేవ్ వైపు చూడగా అతడు స్మైల్ చేస్తూ కనిపిస్తాడు. దేవ్ ఫీలింగ్స్ అర్థం కాక అయోమయంగా మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతాడు జాన్. తనున్న పొజిషన్లో నేను నిన్ను 6 ఇయర్స్ బ్యాక్ చూశాను, అప్పటి నుండి నిన్నే కలవకుండా లవ్ చేస్తున్నాను అంటే నన్ను నమ్ముతుందా? అది నిజమే అయితే ఈ పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు అని తిరిగి నన్ను క్వశ్చన్ చేస్తుంది. ఒకవేళ నేను ఇప్పుడు లవ్ చేస్తున్నా అని చెప్పినా నా లవ్ని తను ఫీల్ అవ్వలేదు, అందుకే అలా చెప్పాను. ఇప్పుడు తన మనసులో ఏముందో నాకు ఈజీగా తెలుస్తుంది అని అంటాడు దేవ్. అయితే అదోకే, మరి ఈ 1 ఇయర్ గ్యాప్ ఏంటి? మరో ప్రశ్న స్పందిస్తాడు జాన్. అది కూడా మా కోసమే. ఇన్ని ఇయర్స్ నుంచి దూరంగా ఉండి చూసి దానికోసం తెలుసుకున్నాను. ఇప్పుడు ఎవ్రీ మినిట్ దాని పక్కనే ఉండి తెలుసుకుంటూ ఇంకా ఎక్కువగా ప్రేమిస్తాను. అలాగే ఖుషి కూడా తిరిగి నన్ను పూర్తిగా ప్రేమించేలా చేసుకుంటాను. ఈ 1 ఇయర్ గ్యాప్ అనేది బాడీ టు బాడీ కానీ హార్ట్ టు హార్ట్ కాదు కదా అంటాడు దేవ్. ఒకవేళ ఈ 1 ఇయర్లో ఖుషి నీ లవ్ని అర్థం చేసుకోకపోయినా, నిన్ను ఇష్టపడకపోయినా అప్పుడు తనని వదిలేస్తావా? డౌట్గా అడుగుతాడు జాన్. నో వే, అసలు నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? వదిలేసేవాడిని అయితే 6 ఇయర్స్ బ్యాక్నే వదిలేసేవాడిని కదా. అయినా నేను ఈ 1 ఇయర్ టైం పెట్టింది ఖుషి నాతో పర్ఫెక్ట్గా మింగిల్ అవ్వడానికి, అంతేగాని దూరం అవ్వడానికి కాదు జాన్ అంటాడు దేవ్ గంభీరంగా. దానిని చూడకుండా కొన్ని వందల నిమిషాలు ఉన్నాను, దానితో మాట్లాడకుండా కొన్ని లక్షల గంటలు ఉన్నాను, కానీ ఖుషిని తలుచుకోకుండా ఒక్క క్షణం కూడా లేను జాన్. అలాంటి నేను దానిని వదిలిపెట్టేస్తానా అని దేవ్ అంటుంటే, సారీరా దేవ్, ఏదో అడగాలని అడిగేశా అంతే అంటూ పైకి ఒక తింగరి నవ్వు నవ్వుతాడు జాన్. అండ్ ఇంకొక ప్రశ్న దేవ్, ప్లీజ్ ఈ ఒక్కటి ఆన్సర్ ఇవ్వు అంటూ పల్లికలిస్తూ జాన్ అడగ్గా, ఏంటి అని తల కొట్టుకుంటూ విసుగ్గా అడుగుతాడు దేవ్. అదే దేవ్, ఖుషికి కండిషన్ పెట్టావు కదా పెళ్ళైనట్టు బయట ప్రపంచానికి తెలియకూడదు అని, అదెందుకు? నిజంగానే అది అర్థం కాలేదు నాకు అంటాడు జాన్. మరి ఈ దేవాంశ్ రెడ్డి పెళ్ళి, అది కూడా తను ప్రేమించిన అమ్మాయితో ఎలా జరగాలి? కానీ పరిస్థితుల వల్ల మా పెళ్ళి తప్పలేదు. అందుకే ఈ 1 ఇయర్ తర్వాత వచ్చే మా ఫస్ట్ యానివర్సరీ రోజే మళ్ళీ అందరి ముందు వైభోగంగా ఖుషిని పెళ్లి చేసుకొని అప్పుడు ఈ లోకానికి ఖుషిని నా వైఫ్గా పరిచయం నేనే చేస్తాను. అది కదా ఈ దేవ్ కోరుకునేది అని అందంగా నవ్వుతూ చెబుతాడు దేవ్. ఓహో, ఎలా పెళ్ళైతేనే ఖుషి మొత్తానికి నిన్ను చేరింది, నాకు ఆ హ్యాపీనెస్ చాలు దేవ్ అంటూ దేవ్ని హగ్ చేసుకొని తన ఆనందాన్ని తెలుపుతాడు జాన్. సరేగానే ఇంక వదిలితే కిందకి వెళ్దాం పదా, నీ చెల్లి ఇప్పటికీ లేచి నా కోసం చూస్తూ ఉంటుంది అంటాడు దేవ్. అలాగేనండి బాబుగారు, ఇక నుండి మీ వైఫ్ గారు ఉంటారు కదా, మాతో టాకింగ్ అండ్ వాకింగ్ అన్నీ బంద్ అన్నమాట సాడ్గా ఫేస్ పెట్టి అంటాడు జాన్. అన్నమాట కాదు ఉన్నమాటే అని సైడ్ స్మైల్తో చెప్పి వెళ్తున్న దేవుని చెయ్యి పట్టి ఆపుతూ, ఆంటీ అదే కుసుమ గారు ఖుషిని కొట్టారు కదా అందుకు తను అంటున్న జాన్ మాట పూర్తి కాకముందే, ఖుషి అంత కోపాలు పగలు అనుకుంటే నిన్న ఆ కరణ్ నా చేతిలో చచ్చేవాడు అన్నాడు దేవ్ పిడికిలు బిగించి. అది నిజమేలే, అవును ఇంతకీ వాడి సంగతి ఏంటి అంటూ కరణ్ ఉద్దేశిస్తూ అడుగుతాడు జాన్. అది నేను చూసుకుంటాను, నువ్వు వదిలే జాన్ భరోసా ఇచ్చాడు దేవ్. ఇక నుండి ఖుషిని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి దేవ్ జాన్ అంటుంటే, తొలి ప్రేమను పొందడం ఒక వరం, దానిని చివరి వరకు కాపాడుకోవడం నిజమైన ప్రేమికుడి కర్తవ్యం. ఇన్నేళ్ళు ప్రేమికుడిగా తనని కాపాడుకున్నాను, కానీ ఇప్పుడు ఖుషి భర్తగా ఖుషిని కాపాడుకుంటాను జాన్ అంటాడు దేవ్. సరే నడు బావా కిందకి, మా చెల్లి వెయిటింగ్ అనుకుంటా నీ కోసం అంటూ దేవ్తో కలిసి కిందకు నడుస్తాడు జాన్. ఏంట్రోయ్ పిలుపు మారింది? జాన్ని వింతగా చూస్తూ అడుగుతాడు దేవ్. మరి మారదా? 6 సంవత్సరాల క్రితం ఫిక్స్ అయితే పిలిచే అవకాశం ఇప్పటికి వచ్చింది బావా అంటూ జాన్ సాగదీయగా, జాన్ నుండి వచ్చిన ఆ పిలుపు లోపల ఆనందాన్ని నింపుతున్నా పైకి కనబడకుండా నార్మల్ ఫేస్తో స్టెప్స్ దిగుతాడు దేవ్. అతడి వెనకే జాన్. పైనుండి నేరుగా రూమ్కి చేరుతాడు దేవ్.
డోర్ క్లోజ్ చేసి బెడ్పై చూసిన అతడికి ఖుషి అక్కడ కనిపించకపోగా పక్కన చూసిన దేవ్కి బాల్కనీలో నుంచుని కనిపిస్తుంది ఖుషి. అడుగులు ముందుకు వేస్తూ ఆమెను చేరిన అతడికి ఆమె ఏడుస్తుంది అని అర్థమవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఖుషిని గుండెలకు హత్తుకొని ఓదార్చాలని ఉన్నా ఆ ఫీలింగ్స్ అన్నిటినీ కష్టంగా మనసులో ఆపుకుంటూ, ఏమైంది ఖుషి, ఆంటీ చేసిన దానికి బాధపడుతున్నావా అంటూ అడుగుతాడు దేవ్. అతడి స్వరం వినిపించడమే ఆలస్యం, దేవుని లతలా అల్లుకుపోతూ దేవ్ గుండెల్లో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది ఖుషి. ఖుషి చేసిన పని దేవ్కి ఆనందాన్ని ఇస్తున్నా తన కన్నీరు అతడిని బాధపెడుతూ ఉంటాయి. తిరిగి ఖుషిని హగ్ చేసుకోవాలని అతడి మనసు పోరు పెడుతున్నా ఆ పోరుని మనసులోనే లాక్ చేస్తూ, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ బేస్ వాయిస్తో అడుగుతాడు. అప్పటికీ ఆమె నుండి ఎటువంటి సమాధానం రాకపోవడంతో ఖుషి భుజం పట్టి అతడి నుండి దూరం జరుపుతూ what the అని కోపాన్ని గొంతులో కంట్రోల్ చేస్తూ ఎందుకు ఏడుస్తున్నావు అంటూ మళ్ళీ అడుగుతాడు దేవ్. అతడు నెమ్మదిగా అరిచినా ఆ వాయిస్లోని బేస్కి జడుస్తూ, అది నా వల్ల, అమ్మ వల్ల మీకు అవమానం జరిగింది కదా అంటూ నెమ్మదిగా చెబుతుంది ఖుషి. ఖుషిని అన్ని మాటలన్నా చివరికి కొట్టిన వాటిని పట్టించుకోకుండా దేవికి అవమానం జరిగిందని బాధపడుతున్న ఖుషిపై ఇంకా ప్రేమ పెరుగుతుంటే ఎలా ఖుషికి నచ్చ చెప్పాలో తెలియక ఖుషిని దగ్గరికి తీసుకొని, నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ కాదు, మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు, అలాంటిది వాళ్ళన్న మాటలు నేను పట్టించుకుంటానా? వదిలే, అన్నీ వదిలేసి పద, అత్తయ్య కింద ఉన్నారు, వెళ్ళొకసారి మాట్లాడరా పద అంటూ ఖుషి చెయ్యి పట్టుకొని కిందకు తీసుకొని వెళ్తాడు దేవ్. అతడిని హగ్ చేసుకున్న ఛాన్స్ తీసుకోకుండా నన్ను దూరం జరిపి అమ్మతో మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేసుకో అంటూ విషయం క్లియర్ చేయాలి అనుకుంటున్నారు. అన్ని విషయాల్లో ఇంత పర్ఫెక్ట్గా ఆలోచించి మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు ఆవేశంగా? ఒకవేళ దాని వెనుక ఏమైనా కారణం ఉంటుందా అని మనసులో అనుకునే లోపే వెళ్ళి లోపలికి అంటూ ఖుషి ఆలోచనలకి బ్రేక్ వేస్తాడు దేవ్. అతడి వైపు ఒకసారి చూసి డోర్ ఓపెన్ చేసుకొని తన తల్లి వద్దకు వెళ్ళిపోతుంది ఖుషి. ఆమె లోపలికి వెళ్ళాక డోర్ క్లోజ్ చేసి హాల్లో సెటిల్ అవుతాడు దేవ్. దేవ్ రావడం గమనించి ఒకరి తర్వాత ఒకరు హాల్లోకి చేరుతారు ఇంటి సభ్యులందరూ. దేవ్ బాబు, పెళ్ళెలాగో అయిపోయింది, మేము చూడలేకపోయాము. నువ్వు ఒప్పుకుంటే కనీసం రేపు మన ఇంట్లో అందరినీ పిలిచి వ్రతం ఏర్పాటు చేసి కార్యానికి ముహూర్తం పెట్టించినా అని అప్పటికే ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చిన దేవుని చూస్తూ అడుగుతారు బామ్మగారు.
జాన్ వైపు సీరియస్గా ఒక చూపు విసిరి మళ్ళీ వెంటనే బామ్మగారి వైపు తిరిగి, గ్రానీ అవన్నీ ఇప్పుడు అవసరమా చెప్పు, రేపటి నుండి నేను ఆఫీస్కి వెళ్ళాలి అంటాడు దేవ్. అమ్మో బావేంటి నా వైపు అలా చూస్తున్నాడు, ఒకవేళ ఇది నా ఐడియా అని తెలిసిపోయిందా ఏంటి బావకి? అయినా నేను ఓన్లీ వ్రతం కార్యం అనే చెప్పాను, ఈ గ్రాని డోస్ చేసేసి అందరినీ అంది, వాడెందుకు ఒప్పుకుంటాడు అని దేవుని చూస్తూ మనసులో అనుకుంటాడు జాన్. అదేంటి దేవుబాబు అలా అంటావు, పెళ్ళయ్యాక కొత్త జంట ఇంట్లో ఆ సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం మంచిది. ఎలాగో పెళ్లి చూసే అవకాశం మాకు ఇవ్వలేదు, కనీసం ఈ వ్రతానికైనా ఒప్పుకో దేవుబాబు అంటారు గ్రాని. బామ్మగారు అంతగా అడిగితే ఇలా బతిమాలించుకోవడం ఏమీ బాలేదు బావా, ఒప్పుకుంటే నీ సొమ్మేమైనా పోతుందా ఏంటి? గుర్రుగా దేవుని చూస్తూ కావాలనే మాడ్యులేషన్ మార్చి అంటాడు జాన్. నీ పని ఇలా కాదు అని మనసులో అనుకుంటూ, అలాగే గ్రాని నీ ఇష్టం, కానీ నాదొక కండిషన్ అంటాడు దేవ్. ఏంటి దేవు బాబు అది? గ్రాని టెన్షన్గా అడుగుతుండే, బావా ఏంటి కండిషన్ అంటున్నాడు, నన్ను బుక్ చేసే టైం ఇది కాదు కదా అని మనసులో అనుకుంటూ సాడ్ ఫేస్తో దేవుని చూస్తాడు జాన్. జాన్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని ఎంజాయ్ చేస్తూ, వ్రతం ఏర్పాటు చేయి, కానీ ఓన్లీ మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే, ఇంకెవరూ కూడా బయట వాళ్ళు రాకూడదు అని దేవ్ చెప్పగా, అదేంటన్నయ్య నీకు వదినకి పెళ్లి జరిగిందని ఎవరికి తెలియదు కదా, అసలే అందరూ నీ పెళ్ళి ఆగిపోయిందనే థాట్స్లోనే ఉన్నారు, ఇప్పుడు ఈ వ్రతం వల్ల అందరికీ తెలుస్తుంది కదా, ఆ రోజు ప్రెస్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, టీవీల్లో అన్ని న్యూస్ ఛానల్స్లో నీ పెళ్ళి పీటల మీదే ఆగిపోయిందని తెగ అరగదీసిన రికార్డులో ప్లే చేస్తుంటే వాళ్ళకి తెలియద్దు నీకు పెళ్ళి జరిగింది అని అన్న కావ్య మాటలకి దేవ్ జాన్ వైపు చూస్తూ, అదంతా నాకు అనవసరం, వ్రతం చెయ్యాలి అనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యండి, మా పెళ్ళి గురించి నేను అప్పుడే బయట పెట్టాలి అనుకోవడం లేదు, మీరు కూడా చెప్పొద్దు అంతే అని సీరియస్గా చెప్పి మొబైల్లో మెయిల్స్ చూసుకుంటూ ఖుషి కోసం హాల్లోనే వెయిట్ చేస్తుంటాడు దేవ్. కావ్య మాటల్ని రివైండ్ చేసుకుంటూ, అంటే అప్పుడు ప్రపంచానికి తెలియకూడదు అన్నది ఎందుకా? అయినా నేనెలా ఈ ప్రెస్ వాళ్ళ ఇష్యూ మర్చిపోయాను? అమ్మో వాళ్ళకి దేవ్ మ్యారేజ్ గురించి తెలిస్తే ఈ ప్రపంచానికి తెలుస్తుంది, అప్పుడు ఆ రబ్బర్ ఫేస్ అలేఖ్యకు కూడా తెలుస్తుంది, అది వెంటనే వచ్చేస్తుంది, దానివల్ల ఖుషి బాధపడుతుంది. అయితే అందుకే బావ వద్దు అన్నది. కానీ ఏ మాటకు ఆ మాట మా బావ ఎంత తెలివైన వాడో అని అనుకుంటూ పక్కకు చూసిన జాన్కి తన వైపే సీరియస్ లుక్తో చూస్తున్న దేవ్ కనిపించేసరికి.
టుడే బావా లుక్స్ వెరీ తేడా అనుకుంటూ, బామ్మగారు రండి, రేపటికి కావలసిన ఐటమ్స్కి లిస్ట్ ప్రిపేర్ చేసుకుందాం అంటూ అక్కడి నుంచి కిచెన్లోకి పారిపోతాడు జాన్. అతడి వెనకే బామ్మగారు పద్మగారు నవ్వుకుంటూ వెళ్ళగా కావ్య తన రూమ్కి, చరణ్ కార్ కీస్తో బయటికి వెళ్ళిపోతాడు. జాన్ వైపు నుండి వెళ్తున్న చరణ్ వైపు దేవ్ తన లుక్స్ని మారుస్తాడు. కుసుమ గారి రూమ్లోకి వెళ్ళిన ఖుషి నేరుగా బెడ్పై కూర్చొని ఆలోచిస్తున్న తన తల్లి ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆవిడ చేతులను పట్టుకుంటూ, నన్ను క్షమించమ్మా అంటుంది ఖుషి. అలా అంటున్న కూతురు నోటిపై చెయ్యట్టుగా పెట్టి, అలా అనకు ఖుషి, దయచేసి నువ్వే నన్ను క్షమించు అంటారు. ఖుషి పట్టుకున్న చేతులను ఆవిడ నుదుటికి ఆంచి కన్నీరు కారుస్తూ, లేదమ్మా అలా అనకు, తల్లిని క్షమించేంత గొప్ప బిడ్డలు ఇంకా ఈ లోకంలో పుట్టలేదు, ఇకపై పుట్టరు కూడా. తల్లి ఏది చేసినా పిల్లల మంచికే కదా అంటున్న ఖుషి మాట్లాడే ప్రతి మాటల్లో తల్లి మీద ఉన్న ప్రేమే కనిపిస్తుంటే ఆవిడలో ఎమోషన్ని బయట పెట్టనివ్వకుండా, అయినా నువ్వేంటే ఒక్క రోజులో వచ్చిన నీ మొగుడు నీకు ఎక్కువయ్యి ఈ తల్లిపై కోపడ్డావు అంటే నాకన్నా నీకు నీ భర్తే ముఖ్యమన్నమాట అంటారు కుసుమ. అది కాదమ్మా, నువ్వు నిజంగా ఆయనకు నన్ను దూరం చేస్తావేమోని భయంతో అలా మాట్లాడాను అంతే అమ్మా అంటూ ఆవిడ ఒడిలో తల పెట్టుకొని గొంతులో బాధను దిగమింగుతూ చెబుతుంది ఖుషి. కూతురి తల నిమురుతూ, నిన్ను నీ మొగుడి నుంచి వేరు చేయడం ఆ దేవుడి వల్ల కూడా కాదు ఖుషి అని మనసులోనే అనుకుంటూ, నాకు అబ్బాయి బాగా నచ్చాడు ఖుషి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ అబ్బాయిని ఎప్పటికీ వదిలిపెట్టకు, అర్థమైందా అంటూ ఖుషి తలపై తల ఆంచి కళ్ళు మూసుకుంటారు కుసుమ గారు. తల్లి భయం అర్థం చేసుకున్న ఖుషి, నీకు నేను ఎలా చెప్పనమ్మా, ఆయన నన్ను కేవలం 1 ఇయర్ కాంట్రాక్ట్పై పెళ్లి చేసుకున్నారు అని. అయినా నువ్వేంటి ఇంత సడన్గా మారిపోయావిలా అని మనసులో అనుకుంటూ డోర్ కొట్టిన సౌండ్కి కళ్ళు తెరిచి చూస్తారు ఇద్దరు. వదినా, అన్నయ్య మిమ్మల్ని డిన్నర్కి పిలుస్తున్నారు అని వచ్చి ఖుషి వాళ్ళని పిలుస్తుంది కావ్య. హా వస్తున్నాం అంటూ ఆ రూమ్ నుండి కావ్యతో కలిసి డైనింగ్ టేబుల్ వైపు నడుస్తారు కుసుమ మరియు ఖుషి. అందరూ భోజనానికి కూర్చుంటున్నా ఖుషి మాత్రం ఆ ఉద్దేశం లేనట్టు నిలబడే ఉండడంతో ఖుషి చెయ్యి పట్టి తన పక్కన చైర్లో కూర్చోబెడతాడు దేవ్. అది కాదు దేవ్ గారు, నేను తర్వాత తింటాను, ముందు మీకు వడ్డిస్తాను అని దేవ్తో చెప్పి మళ్ళీ లేస్తున్న ఆమె చెయ్యి పట్టి మళ్ళీ అదే చైర్లో కూర్చోబెడతాడు దేవ్.
వడ్డించడానికి చాలా మెయిడ్స్ ఉన్నారు, కానీ నువ్వు మాతో కలిసి తిను ఖుషి అంటూ ఆమె అమాయకపు ముఖం చూస్తూ అంటారు బామ్మగారు. అందరి మాటల్లో కలిసి భోజనం ముగించుకొని సోఫాలో సెటిల్ అయిన దేవుని ఉద్దేశిస్తూ, ఖుషి నువ్వు ఈరోజు మీ అమ్మగారు రూమ్లో పడుకో, రేపు ఉదయం ఇంట్లో వ్రతం ఉంది అంటారు బామ్మ. గ్రానీ, కానీ వ్రతానికి మేము ఒకే రూమ్లో పడుకోకపోవడానికి ప్రాబ్లం ఏంటి? విసుగ్గా అడుగుతాడు దేవ్. దేవ్ చిరాకుకో అడిగిన విధానానికో ఖుషి పెదవులు అందంగా విచ్చుకుంటాయి. ఆమె నవ్విన ఆ మాత్రం నవ్వుకే మైమర్చిపోయి ఆమెను చూస్తాడు దేవ్. బామ్మ నవ్వుతూ, ప్రాబ్లం లేదు వంకాయ లేదు, కార్యం అయ్యే వరకు ఒకే రూమ్లో ఉండకూడదు అంతే, వెళ్ళండి, ఇప్పటికే చాలా లేట్ అయింది, అందరూ వెళ్ళి పడుకోండి అంటూ అందరినీ అక్కడి నుండి రూమ్లోకి తరిమేస్తారు బామ్మగారు. తల్లి చెయ్యి పట్టుకొని వెళ్తున్న ఖుషీని చూస్తూ మనసులోనే దానికి కారణమైన జాన్పై పళ్ళు నూరుతూ తన రూమ్ చేరుతాడు దేవ్. ఖుషి ఆ గదిలో ఉన్నది ఒక్కరోజే అయినా ఆ రూమ్ అంతా ఎటు చూసినా ఆమె ప్రెజెన్స్ తెలియజేస్తుంటే ఖుషీనే తలుచుకుంటూ కలత నిద్రపోతాడు దేవ్. దేవ్ పై రూమ్కి వెళ్తున్నప్పుడు చూసిన చూపు ఇంకా జాన్ మదిలో మెదులుతూ ఉంటే రేపు నాకు గట్టిగా ఉంది నా బావ చేతుల్లో అని మనసులోనే దేవ్ గురించి ఆలోచిస్తూ అతడి చూపునే తలుచుకుంటూ నిద్రపోతాడు జాన్. సాయంత్రం వరకు పడుకోవడంతో నిద్ర పట్టక దేవ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది ఖుషి. కూతురి ఆలోచన అర్థమయ్యి ఖుషి తల నిమురుతూ ఆవిడ నిద్రపోవడానికి ట్రై చేస్తారు కుసుమ. కుసుమ గారు సడన్గా లేచి కూర్చొని ఖుషి కోసం ఆలోచిస్తూ ఉండగా కుసుమ గారి ఆలోచనలన్నీ కూడా కొన్ని గంటలు వెనక్కి మళ్ళుతాయి. దేవ్ జాన్లు టెర్రస్ పైన మాట్లాడుకున్న మాటలు అన్నీ విని ఏం చేయాలో తోచలేదు ఆవిడికి. వాళ్ళు కిందకి వస్తున్నారు అని దేవ్ జాన్ల అడుగుల అలికిడి బట్టి తెలుసుకొని వాళ్ళకంటే ముందుగా కిందకు వచ్చేసి రూమ్కి చేరుకుంటారు కుసుమ. చిన్న క్లారిఫికేషన్, కుసుమ గారు దేవ్ లవ్ స్టోరీని సీక్రెట్గా వింటారు కానీ క్లారిటీగా తెలియదు ఆవిడికి. కాబట్టి కుసుమకి విషయం తెలుసు అని జాన్ దేవ్ ఖుషి ఎవ్వరికీ కూడా తెలియదు. దేవ్ ఖుషికి చెప్పే వరకు విషయం ఖుషికి చెప్పకూడదు అని కుసుమ గారు అనుకుంటారు. అందుకే జాన్ దేవ్ మాటలు విన్నట్టు ఇప్పుడు పడుకున్న ఖుషితో కూడా చెప్పరు కుసుమ. రూమ్లోకి వచ్చిన కుసుమ గారు మనసులో ఎన్నో ప్రశ్నలు, ఎంతో బాధ. దేవ్ ఖుషిని 6 years నుంచి లవ్ చేస్తే ఎందుకు చెప్పలేదు? ఎందుకు అలేఖ్యతో ఈ పెళ్లి ఒప్పుకున్నాడు? అసలు ఈ పెళ్ళి ఎందుకు ఆగిపోయింది అని ఒక పక్కన, నేనే అనవసరంగా తొందరపడి నా కూతుర్ని కొట్టాను, విషయం తెలియక ఇద్దరినీ దూరం చెయ్యాలి అనుకున్నాను, నేను తెలియక చేసిన తప్పే ఖుషి కూడా చేస్తే దేవుని దూరం చేసుకోవాలి అనుకుంటే? లేదు, అలా జరగకూడదు. నేను ఆ అబ్బాయి తరపున నిలబడి నా కూతురి ప్రేమను ఆ అబ్బాయికి గిఫ్ట్గా ఇస్తాను, నేను చెయ్యబోయిన తప్పుకు బదులుగా. కానీ ఆ అబ్బాయి ప్రేమ నాకు నిజంగా అద్భుతంగా అనిపిస్తుంది. పెళ్ళయి కొన్నేళ్ళు కాపురం చేసిన వాళ్ళే తమ పార్ట్నర్ చనిపోతే రెండో పెళ్ళి క్షణాలలో చేసుకుంటున్నారు ఈ రోజుల్లో. అంతెందుకు, నేను కూడా ఆ బాపతే కదా. కానీ 6 సంవత్సరాలు నా కూతురి కోసం, అది ఖుషీకి తెలియకుండా, ఖుషి ఏమాత్రం బాధపడకుండా దూరం నుండే ప్రేమించడం నిజంగా అద్భుతం నా వరకు. నిజంగా నా కూతురు అదృష్టవంతురాలు అని మనసులోనే మురిసిపోతూ డోర్ ఓపెన్ చేసుకొని ఖుషి రావడంతో ముఖం మామూలుగా మార్చేసి బెడ్పై కూర్చుంటారు కుసుమ. తర్వాత ఖుషి రావడం, తనకి సారీ చెప్పడం, భోంచేసి పడుకోవడం ఇది జరిగిపోతుంది. ఇక ప్రజెంట్లోకి వెళ్దాం. పడుకున్న ఖుషి తల నిమురుతూ ఆవిడ అంత తొందరగా దేవుపై ప్రేమను పెంచుకోవడానికి కారణం దేవ్ మాటల్లో ఖుషిపై ఉన్న ప్రేమే. ఉదయం 5 గంటలవుతుంది అనగా ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచి ఫోన్ లిఫ్ట్ చేస్తూ హలో గ్రానీ అంటాడు దేవ్. దేవ్ బాబు, లేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి రా, నీకు బట్టలు పంపిస్తున్నాను, అవే వేసుకో అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తారు బామ్మ. కట్ అయిన ఫోన్ టేబుల్పై పెట్టేసి బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వడం కోసం 10 మినిట్స్లో బయటికి వచ్చేసరికి బెడ్పై బ్యాగ్ కనిపిస్తుంది దేవ్కి. దాన్ని చేతుల్లోకి తీసుకొని ఓపెన్ చేయగా అతడి నోటి నుండి ఉఫ్ అన్న విసుగు నిట్టూర్పు ఒకటి వస్తుంది. కష్టంగా గ్రానీ తెచ్చిన డ్రెస్లో రెడీ అయ్యి హాల్లోకి వస్తాడు దేవ్. దేవ్ రావడం చూసి జాన్ బామ్మగారు, చరణ్ నోరు కళ్ళు తేలేస్తారు. అబ్బా ఎంత అందంగా ఉన్నావురా బావా ఈ పంచెలో, అచ్చం పెళ్ళికొడుకులా అంటాడు జాన్. మరి కొత్త పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకులా లేకపోతే నీ లెక్కన ఉంటానా ఏంటి, పని చూసుకో ముందు అని జాన్తో చెప్పి ఖుషీ రూమ్ వైపు దొంగ చూపులు చూస్తూ సోఫాలో దేవ్ సెటిల్ అయితే రాజకుమారుడిలా ఉన్న మనవడిని చూసుకొని పంతులు గారికి సామాన్లు అందించడంలో నిమగ్నమవుతారు బామ్మగారు. అన్నయ్య మమ్మల్ని దూరం పెట్టడానికి కారణం ఒక రకంగా మేమే అనుకుంటూ చిన్న చిన్న పనులు చేస్తుంటాడు చరణ్. అందరి ఎదురుచూపులకి తగ్గట్టు 15 నిమిషాల తరువాత రూమ్ నుండి బయటకు వస్తుంది ఖుషి. డోర్ సౌండ్కి తల తిప్పిన దేవ్కి థిక్ పింక్ కలర్ పట్టు శారీ, గ్రీన్ కలర్ ఫుల్ మగ్గం వర్క్తో ఉన్న బ్లౌజ్, మెడ నుండి ఎదభాగాన్ని దాచిన 7 వారాల నగలు, చెవులకు పెద్ద సైజు బుట్టలు, చేతి నిండా మట్టి గాజులతో జతకూడిన బంగారు గాజులు, ఉన్న నడుమును దాచేసి లక్ష్మీదేవి బిళ్ళలతో ఉన్న వడ్డాణం, పాపిటిలో అమ్మవారి రూపంతో ఉన్న పెద్ద పాపిడి బిళ్ళ, అందమైన చిరునవ్వు పెదవులపై, మీనాలాంటి కళ్ళకు జతకూడిన ఐలైనర్, మస్కారా, ముక్కుకు ముత్యమంత ముక్కుపుడక. ఆమెను అలా చూస్తూ సోఫాలో ఉన్న దేవ్ లేవడంతో చేతిలో ఉన్న అతడి మొబైల్ జారి పక్కనే ఉన్న జాన్ కాలుపై పడింది. అమ్మా అన్న అరుపు అతడి నోటి నుండి రప్పించి దేవ్ని తేరుకునేలా చేస్తుంది. జాన్ అరుపుకు అందరూ అతడి వైపే చూస్తారు, ఖుషీతో సహా. జాన్ పక్కనే పంచలో ఉన్న దేవ్ని చూస్తుంది Khushi. Royal blue colour plain షర్ట్కి వైట్ కలర్ పంచలో లాంగ్ ఐబ్రోస్, షార్ట్ నోస్, సన్నగా బేబీ పింక్ కలర్లో ఉన్న లిప్స్, తెల్లని చంపలను దాచేసిన చిన్నగా ఉన్న గడ్డం, ఎడమవైపు పడే బొగ్గసుట్ట, హాఫ్ హ్యాండ్ షర్ట్ వల్ల కనిపిస్తున్న తెల్లని కండలు తిరిగిన చేతులు, ఒక చేతికి వాచ్తో సింపుల్గా అందం కూడా కుళ్ళుకునేలా ఉన్న దేవుని చూసి ఫస్ట్ టైం ఒక అబ్బాయికి అట్రాక్ట్ అయ్యి చూపు తిప్పడం మర్చిపోతుంది ఖుషి. కలిసిన దేవ్ ఖుషి చూపులను విడగొట్టడానికి అన్నట్టుగా అమ్మ బాబోయ్ నా కాలు అంటూ ఎడమకాలు పాదాన్ని రెండు చేతులతో పట్టుకొని గెంతుతూ అరుస్తాడు జాన్. అతడి ఆర్తనాదాలు వింటూ రెండు చేతులు ఫోల్డ్ చేసుకొని ఖుషి నుండి చూపు తిప్పిన దేవ్ సూటిగా జాన్నే చూస్తూ ఉంటాడు. బావా కాలు అని దేవ్ చూపుకి తడబడుతూ చెబుతాడు జాన్. అదే చూస్తున్నా నేను కూడా, షూ వేసుకొని కూడా నీకు ఫోన్ వల్ల అంత పెద్ద దెబ్బ ఎలా తగిలింది జాన్? దేవ్ ప్రశ్నకు చేతిలోని కాలు వైపు ఒకసారి చూసి హే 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 సారీ బావా, చూసుకోలే, ఫోన్ పడింది కదా, దెబ్బ కూడా ఖచ్చితంగా తగిలి ఉంటుంది అనుకున్నా అంతే అంటూ అక్కడి నుండి మాయమైపోతాడు జాన్. జాన్ చేసిన యాక్టింగ్కి దేవ్ వేసిన కౌంటర్కి అందరూ చిన్నగా నవ్వుకుంటారు. అమ్మా కొత్త దంపతులు ఇలా వచ్చి కూర్చోమనండి, పూజ మొదలు పెడతాము అన్న పంతులు గారి మాటలకి నవ్వు ఆపి ఖుషీ దేవులను తీసుకువెళ్ళి పూజ గది ముందు ఏర్పాటు చేసిన పీటలపై కూర్చోబెడతారు బామ్మ మరియు పద్మ. కొద్దిసేపటికి పూజ అయ్యి తాళితో పాటు నల్లపూసలు కూడా ఖుషీ మెడకు చేరుతాయి దేవు చేతులతో. అందరి పాదాలకు జంటగా నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంటారు. రాత్రి కార్యానికి కూడా ముహూర్తం పెట్టించేసి పంతులు గారికి మంచిగా సంభావన ఇచ్చి పంపించేస్తారు బామ్మ. పూజ చేయడం వలన అందరూ కలిసి కింద కూర్చొని భోజనం చెయ్యాలని బామ్మగారు చెప్పడంతో ముందు కొత్త జంటకి ఒకే అరిటాకు ఆకు వేసి భోజనం వడ్డిస్తారు మన కుర్ర గ్యాంగ్.
బావా మా చెల్లికి సిగ్గు లేకుండా తినిపించు బావా అని జాన్, వదిన అన్నయ్యకి స్వీట్ పెట్టు అంటూ కావ్య ఇద్దరిని ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ తినిపించేలా చేస్తారు. ఖుషి సిగ్గుపడుతూ అతడికి తినిపించడం, ఆమె చేతివేళ్ళు అతడి పెదవులకు తాకగానే అదిరే ఆమె పెదవులను చూసే చూపు దేవ్ మనసులో స్థానం సంపాదించుకుంటుంది. ఖుషి దేవ్ తర్వాత మిగిలిన అందరూ కూడా భోజనం ముగించి హాల్లో సెటిల్ అవుతారు. కావ్య టీవీ ఆన్ చేసి సాంగ్స్ వింటూ ఉంటుంది అందరితో పాటే. టీవీలో వస్తున్న సాంగ్కి ఖుషి అందమైన కళ్ళు, పెదవులపై ఉన్న చిరునవ్వు దేవ్ చూపు దాటిపోదు. టీవీలో వస్తున్న సాంగ్కి దేవ్ ఖుషీలను ఊహించుకుంటూ డ్రీమ్స్లోకి వెళ్తాడు జాన్. దేవ్ వర్షంలో, జాన్ ఇమాజినేషన్లో. నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే హోయ్, అదేమిటో హే, నిన్ను చూడకుంటే రెండు కళ్ళు ఒకటినొకటి తిట్టుకున్నవే హోయ్, అదేమిటే హోయ్ అన్న సాంగ్ కంప్లీట్ అయ్యేసరికి దేవ్ ఖుషి కౌగిల్లో ఉన్నట్లు ఊహించుకొని వెర్రి నవ్వులు నవ్వుతాడు జాన్. ఆ నవ్వును చూస్తూ నెత్తిన పడ్డ దెబ్బకు ఈ లోకంలోకి వచ్చిన జాన్, ఎందుకు బావా కొట్టావు అని కొట్టిన చోట రుద్దుకుంటూ అడుగుతాడు. ఏదో ఆలోచిస్తున్నావు, ఏంటది? దేవ్ అడగ్గా, అదా నిన్ను మా చెల్లిని ఆ సాంగ్లో ఇమాజిన్ చేసుకున్నా బావా, ఎంత బాగుందో, అండ్ అలీగారి ప్లేస్లో నన్ను కూడా ఊహించేసుకున్నా బావా అని వెర్రిగా నవ్వుతూ జాన్ అనగా, what the అంటూ ఎడమ కన్ను ఐబ్రో లేపి మరీ వింతగా మాట్లాడుతున్న జాన్ వైపు విసుగ్గా చూస్తాడు దేవ్. ఆ చూపుకు చేతులతో ముఖం దాచుకొని, అలా చూడకు బావా, I am shying రే అంటాడు జాన్. హా అన్న దేవ్ వింతగా చూస్తూ, సిగ్గుపడింది చాలు కానీ నేను బయటకు వెళ్తున్నా, రావడానికి 1 అవర్ పడుతుంది, ఓకేనా? అండ్ నువ్వే ఇంట్లో మేనేజ్ చేయాలి దేవ్ ఆర్డర్ వేసినట్టే చెప్తాడు. కానీ ఇప్పుడెక్కడికి బావా అనబోయి దేవ్ చూపుకు మాటలు మింగేసి ఓకే బావా అని మాత్రమే అంటాడు జాన్. వెళ్తున్న దేవ్ కాస్త ఆగి ఖుషి అని పిలుస్తాడు. అతడి పిలుపుకు మరుక్షణం ఆమె అతడి ముందు నిలబడుతుంది. వెంటనే ఖుషి చేపట్టుకొని నడిపించుకుంటూ కార్ దగ్గరికి తీసుకొని వెళ్ళి ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి కూర్చో అన్నట్టుగా చూస్తాడు దేవ్.
అతడి చూపుల్లో ఏమర్థమైందో వెంటనే కారెక్కి కూర్చొని సీట్ బెల్ట్ కూడా పెట్టుకుంటుంది ఖుషి. ఆమె చేసిన పనికి చిన్నగా నవ్వుకొని డ్రైవింగ్ సీట్లో కూర్చున్న దేవ్ కార్ స్టార్ట్ చేసి నిమిషాల్లో ఇంటి పోర్టికో నుండి రోడ్డుపైకి తన కారును పరుగులు పెట్టిస్తాడు. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. కథ అయితే కొనసాగుతుంది. తిరిగి రేపటి అప్డేట్లో కలుసుకుందాం. అలాగే మా దేవ్ లవ్ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all.